హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, H R Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు అంకణం కేవలం నలభై ఐదు వేలు ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి తీసుకొస్తున్నాను. బడ్జెట్లో ఉన్నటువంటి ప్లాట్స్ అన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి. ఏరియా గురించి మన నారాయణ హాస్పిటల్కి ఆపోజిట్ ఉన్నటువంటి పార్థసారథి నగర్కి బ్యాక్ సైడ్ ఈ ఓపెన్ ప్లాట్స్ అయితే వస్తాయి. ఈ లేఅవుట్ అయితే ఉంటుంది. కనెక్టివిటీ చూడవచ్చు, చాలా విశాలమైన రోడ్డు ఇది. ముత్తుకూరు రోడ్డు, అందరికీ తెలిసిన రోడ్డు ఇది. కృష్ణపట్నం పోర్టుకి అయితే వెళ్తుంది ఈ రోడ్డు. మనం ముత్తుకూరు గేట్ దగ్గర స్టార్ట్ అయితే, ఆ ఫ్లైఓవర్ దగ్గర స్టార్ట్ అయితే మనకి మొదటిగా హరినాథపురం వస్తుంది. హరినాథపురం దాటగానే మనకి నేషనల్ హైవే వస్తుంది. నేషనల్ హైవే దాటి కొద్ది దూరం వస్తే ఈ పార్థసారథి నగర్ వస్తుంది. ఇక్కడ నుంచి కొద్ది దూరం వెళ్తే మనకి నారాయణ హాస్పిటల్, నారాయణ మెడికల్ కాలేజ్ అయితే వస్తాయి. నారాయణ హాస్పిటల్కి ఆపోజిట్ ఉంటుంది ఈ ప్రాంతం. ఇది పార్థసారథి నగర్ అని పిలుస్తున్నారు. ఇక్కడ మంచి మంచి అపార్ట్మెంట్స్, అదేవిధంగా villas, duplex houses, independent house అయితే కట్టుకుని ఉంటున్నారు. ప్రజెంట్ చాలా బాగా డెవలప్ అవుతూ ఉంది. మంచి రోడ్స్, థర్టీ ఫీట్ రోడ్స్ అన్నీ కూడా మంచి కనెక్టివిటీ చూడవచ్చు. ఇక్కడైతే అంకణం సుమారు రెండు లక్షల పైగా చెప్తూ ఉన్నారు. ఇది దాటిన తర్వాత ఈ ప్లాట్స్ అయితే వస్తాయి. ఇక ఈ చుట్టుప్రక్కల అన్నీ కూడా మెడికల్ కాలేజెస్, అదేవిధంగా corporate colleges, schools, international schools అయితే ఉన్నాయి. హాస్పిటల్స్ కూడా దగ్గరగా ఉంటాయి. చాలా బాగా డెవలప్ అయింది. అదేవిధంగా రెంటల్స్ కూడా మంచి డిమాండ్ ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడైతే ఇన్వెస్ట్మెంట్కి మంచి ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. ఇక ప్లాట్స్ గురించి చూద్దాం. ప్లాట్స్ అన్నీ కూడా ట్వంటీ అంకణాస్ కలిగి ఉన్నాయి. ప్లాట్ సైజ్ వచ్చి ఒక్కొక్కటి ట్వంటీ అంకణాస్, అన్నీ ఒకే రోడ్డుకు ఉంటాయి. మొత్తం పది నుంచి పన్నెండు ప్లాట్స్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా సేల్కి వచ్చాయి. కావాలంటే కొన్ని ప్లాట్స్ తీసుకోవచ్చు, లేదంటే అన్ని ప్లాట్స్ కూడా తీసుకోవచ్చు. చక్కగా మీడియంగా ఉన్నటువంటి ప్లాట్స్ అన్నీ ఒకే రోడ్డుకు ఉంటాయి. ఇక ఇక్కడ నుంచి కొద్ది దూరం వెళ్తే లెఫ్ట్ తీసుకుంటే లేఅవుట్ అయితే వస్తుంది. ఇక ఈ లేఅవుట్ యొక్క టైటిల్ కూడా, ఈ ప్లాట్స్ యొక్క టైటిల్ కూడా చాలా క్లియర్గా ఉంది. మంచి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంట్ చక్కగా రిజిస్టర్ అవుతుంది. లేఅవుట్ కొద్ది దూరంలోనే మనకి అవుటర్ రింగ్ రోడ్ అయితే వస్తుంది. మనకి సాక్షి ఆఫీస్ నుంచి కృష్ణపట్నం పోర్టు వరకు రోడ్డు వేస్తున్నారు. రోడ్డు వేస్తే మంచి అప్రిషియేషన్ అయితే వస్తుంది. ల్యాండ్ వాల్యూ బాగా పెరుగుతుంది. ఎందుకంటే తక్కువ రేట్లోనే మనకి అక్కడ మీకు దొరుకుతాయి ప్లాట్స్. చూడండి, ఒకే రోడ్డుకు ఉంటాయి. ఈస్ట్ ఫేస్ ప్లాట్స్, ట్వంటీ అంకణాసు, చక్కటి ప్లాట్స్ యూజ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఇది షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఎవరికైనా మంచి ప్లాట్స్ కావాలి ఇన్వెస్ట్మెంట్ పర్పస్, తక్కువ బడ్జెట్లో కేవలం నలభై ఐదు వేల అంకణం. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. మీరు చూడండి, గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.